AnnamayyaKeerthanas. ఏది తుద దీనికేది మొదలు, ఏది తుద దీనికేది మొదలు, పాదుకొను హరిమాయ పరుగు జీవునికి, పాదుకొను హరిమాయ పరుగు జీవునికి. ఏది తుద దీనికేది మొదలు, పాదుకొను హరిమాయ పరుగు జీవునికి. ఏది తుద దీనికేది మొదలు. ఎన్ని బాధలు తనకు ఎన్ని లంపటములు, ఎన్ని బాధలు తనకు ఎన్ని లంపటములు, ఎన్ని వేదనలు మరి ఎన్ని దుఃఖములు, ఎన్ని వేదనలు మరి ఎన్ని దుఃఖములు, ఎన్ని పరితపంబులెన్ని తలపోతలు, ఎన్ని చూచిన మరియు ఎన్నైనా కలవు, ఎన్ని చూచిన మరియు ఎన్నైనా కలవు. ఏది తుద దీనికేది మొదలు, ఏది తుద దీనికేది మొదలు, పాదుకొను హరిమాయ పరుగు జీవునికి, పాదుకొను హరిమాయ, పాదుకొను హరిమాయ పరుగు జీవునికి. ఎన్నిటికి చింతించు నిన్నిటికి హర్షించు, ఎన్నిటికి చింతించు ఎన్నిటికి హర్షించు, ఎన్నిటికి ఆశించు నిన్నిటికి తిరుగు, ఎన్నిటికి ఆశించు నిన్నిటికి తిరుగు, అన్నియును తిరువెంకటేశు లీలలు కాగా, ఎన్నియును తిరువెంకటేశు లీలలు కాగా, ఎన్ని చూచినను తానెవడును కాదు, ఎన్ని చూచినను తానెవడును కాడు. ఎన్నియును తిరువెంకటేశు లీలలు కాగా, ఎన్ని చూచినను తానెవడును కాదు, ఎన్ని చూచినను తానెవడును కాదు. ఏది తుది ఏది తుద దీనికేది మొదలు, ఏది తుద దీనికేది మొదలు, పాదుకొను హరిమాయ పరుగు జీవునికి, పాదుకొను హరిమాయ పరుగు జీవునికి ఏది తుద దీనికేది మొదలు. పాదుకొను హరిమాయ పరుగు జీవునికి ఏది తుద దీనికేది మొదలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.